Kanakadharaku స్వాగతం. వారాహి నవరాత్రుల్లో ఆల్రెడీ మనం 7వ రోజుకి వచ్చేసామండి. పూజలు చాలా బాగా జరుగుతున్నాయి. అండ్ సంతోషకరమైన విషయం ఏంటి అంటే మనందరం కూర్చొని మాట్లాడుతున్నట్టుగా మీరు చేసిన కామెంట్స్ని నేను చదువుతూ రిప్లై ఇస్తుంటే మీ అందరికీ చాలా నచ్చుతుంది. అండ్ ఇంకో విషయం, మా దేవుని రూమ్లో అమ్మవారిని చూసి చాలామంది దర్శించుకొని చాలా ఆనందపడుతున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే చక్కగా వారాహి నవరాత్రులు, అన్ని గుప్త నవరాత్రులు మనం చక్కగా జరుపుకుందామండి. త్వరలోనే మనకి దేవి నవరాత్రులు వస్తాయి. Kanakadhara పారాయణం కూడా చక్కగా చేసుకుందాం. ఈరోజు ఫస్ట్ కామెంట్ సునీత గారిది నేను చదవబోతున్నాను. హాయ్ అక్క, నేను ఈరోజు ఫస్ట్ డే అమ్మవారి పూజ చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. మీ వీడియోస్ చూసి ఫస్ట్ టైం నేను వారాహి నవరాత్రుల్లో ఫస్ట్ డే పూజ చేసుకున్నాను. అండ్ అమ్మవారే మా ఇంటికి వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి సునీత రాశారు. Thank you so much dear. Next Hemalatha మనకి కామెంట్ చేశారు. స్వప్న గారు, మిమ్మల్ని మమ్మీస్ కిచెన్ అప్పటి నుండి చూస్తున్నాను, మీరంటే ఇష్టం, చక్కగా టిప్స్ చెప్తూ మాట్లాడతారు, బాగా పూజ చేసుకుంటున్నారు కదా, ప్రతిరోజు మంచిగా అనిపిస్తుంది, గాడ్ బ్లెస్ you, యశుకి కూడా అని చెప్పేసి మనకి ఈ కామెంట్ రాశారు. Thank you so much. ఇలాగే పూజలు చక్కగా చేసుకుందాం. నెక్స్ట్ కుట్టి 24 దగ్గర నుండి మనకి కామెంట్ వచ్చింది. హాయ్ అక్క, నా పేరు కావ్య, ఫస్ట్ వారాహి అమ్మ పూజ చేసుకున్నాను అక్క, డైలీ మీరు చెప్పిన ప్రసాదం చేస్తున్నాను అక్క, చాలా హ్యాపీగా ఉంది అక్క, నైట్ అమ్మ కూడా కల్లోకి వచ్చారు అక్క, please please read my comment. చదివేశాను కుట్టి, పేరు తెలియదు కాబట్టి కుట్టి అంటున్నాను, నాన్న కుట్టి అనుంది. Thank you so much నాన్న, ఫాలో అవుతున్నందుకు. ఇలాగే చక్కగా మనం పూజ చేసుకుందాం. అమ్మవారి దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అను అను అని చెప్పేసి 1982 మనకి కామెంట్ వచ్చింది. హాయ్ అక్క, ఫస్ట్ నుంచి మీ కుకింగ్ ప్రోగ్రామ్స్ రెగ్యులర్గా చూస్తున్నాం. మీరు టీవీలో వచ్చిన ప్రతిసారి మా అమ్మ వచ్చింది అన్నట్టు ఉండేది. మా ఇంట్లో అందరూ కూడా అను మీ మమ్మీ ప్రోగ్రామ్ వస్తుంది రా అని పిలిచేవాళ్ళు. సో మీ వీడియోస్ కానీ మీ పిక్స్ కానీ ఎక్కడ కనిపించినా మీ మమ్మీ వచ్చింది, మీ మమ్మీ అని చెప్పి అంటూ ఉంటారు. అండ్ పూజ కూడా మిమ్మల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఫాలో అవుతున్నాను అని చెప్పేసి love you so much mummy అని చెప్పేసి మనకి అను కామెంట్ రాశారు. Thank you so much Anu. ఈ ఫీలింగ్ చాలా డిఫరెంట్గా ఉంది. నేను నీకు అలా అనిపిస్తే సో నాకు కూడా హ్యాపీగా ఉంది. ఏమని చెప్పాలి, మా యశు నేను పాప అని పిలుస్తాను కదా, అను పాప, thank you పాప, బాయ్. అండ్ నెక్స్ట్ దేవి మనకి కామెంట్ రాశారు. స్వప్న గారు బాగున్నారా, చాలా బాగా డౌట్స్ క్లియర్ చేస్తున్నారు. Thank you so much అండి, నాకు తోచింది నేను చెప్తున్నాను. అండ్ ఇంకొక కామెంట్ కూడా రాశారు రామతులసి గారు. నా పేరు చదవగానే మీ ఫేస్లో నవ్వు వచ్చింది, అలాగే నన్ను గుర్తుపట్టారు, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి రామతులసి గారు అన్నారు. ఈ రోజు కూడా గుర్తుపట్టాను రామతులసి గారు మిమ్మల్ని, ఎందుకంటే రోజు కామెంట్ చేస్తున్నారు ఓపిక్గా టైం తీసుకొని Kanakadhara చూస్తూ. Thank you so much, ఇలాగే సపోర్ట్ చేయండి, మనం ఫ్రెండ్స్.
Such a inspiring about God అని చెప్పేసి మనకి భువనారెడ్డి పెట్టారు. Thanks అండి, it means a lot. Next Swapna గారు, thanks for reading my comment, I'm Padma. శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంకి వాయనంకి పిలిస్తే మా ఇంటికి వస్తారా? వారాహి అమ్మనే మా ఇంటికి వస్తుంది అనుకుంటాను అన్నారు. అంతకన్నా మహాభాగ్యమా అండి, పిలిచి చూడండి ఒకసారి. నెక్స్ట్ శ్రీమాత్రే నమః అని చెప్పేసి స్వప్న స్వప్న పెట్టారు. అండ్ లతా సముద్రాల, నిన్న కూడా మీరు కామెంట్ రాశారు కదండి, ఈరోజు కూడా పెద్ద కామెంట్. అసలు మీకు ఎంత ఓపిక అండి. ఇందులో ఏం రాశారంటే, ఓం శ్రీ మాత్రే నమః, వావ్ సూపర్ స్వప్న, చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఎంత హ్యాపీ అంటే చెప్పలేనంత హ్యాపీగా ఉందంట. అండ్ మనం మాట్లాడేది వింటూ ఉంటే ఆవిడ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారంట. ఎంత హ్యాపీగా ఉంది అంటే ఒక కిలో బంగారం ఇస్తే ఎంత సంతోషంగా ఉంటుందో అంత సంతోషంగా ఉందంట. అండ్ నాకు యశుకి కూడా విష్ చేస్తూ చాలా పెద్ద కామెంట్, ఇంత పెద్ద కామెంట్ రాశారు, చదివేశాను. And thank you so much Latha Samudrala గారు. అండ్ ఇట్లాగే సపోర్ట్ చేయండి. అంటే ఉన్న కొంచెం టైంలో మొత్తం చదవలేనండి, ముందే చదివేశాను కాబట్టి దాని గురించి చెప్పాను. స్వప్న కానీ పూజలు మీరు చాలా బాగా చేస్తున్నారు అని రాజు చెప్పారు. నెక్స్ట్ మనకి శ్రీయ గారు కామెంట్ చేశారు, స్వప్నక్క మీ పూజలు లాస్ట్ టైం నుండి చూస్తున్నాను, లాస్ట్ ఇయర్ నుండి నేను కూడా చేస్తున్నాను, నండూరి గారిని ఫాలో అవుతున్నాను, thank you so much అన్నారు. Thanks అండి, ఎందుకంటే నాకు కూడా డౌట్ ఉంటే నేను నండూరి గారినే ఫాలో అవుతాను, అందుకే మీ అందరికీ చెప్పాను అనమాట. నెక్స్ట్ మనకి సుస్మిత కామెంట్ చేశారు, ఏంటి అంటే రోజు మనల్ని ఫాలో అవుతున్నారు కానీ ఇంట్లో 2 years బాబు ఉన్నాడంట, పూజ చేయడం కుదరట్లేదు, బట్ నిత్య పూజ అయితే చేసుకుంటాను, కానీ మీరు చెప్పిన Kanakadhara పారాయణం అయితే ఖచ్చితంగా చదువుతున్నాను, మా లైఫ్లో ఒక పాట అయిపోయింది అన్నారు. మా ఇంట్లో కూడా Kanakadhara ఇంకా డైలీ అనమాట, నోటికి అందరికీ నోటికి వచ్చేస్తుంది, చాలా మిరాకిల్స్ చేస్తుంది Kanakadhara, చదువుకుంటూ ఉండండి. సుస్మిత గారు thank you so much. ఇలా మీరు చెప్తూ ఉంటే చాలా మందికి తెలుస్తుంది, అందుకనే నేను రోజు Kanakadhara Kanakadhara అని చెప్తుంటాను. Thanks అండి. ఇంకొకరు మనకి శ్రీనిక్ నందు రాశారు, హాయ్ నమస్తే స్వప్న గారు, జై వారాహి. జై వారాహి అండి, happy to listening your words అని లక్ష్మి పుప్పలా గారు రాశారు. నెక్స్ట్ దేవి ప్రసాద్ గారు మనకి కామెంట్ చేశారు, ఏంటంటే thank you so much చెప్తున్నారు. అండ్ ఫిలిం నగర్లో హోమాలు అవన్నీ జరుగుతున్నాయంట, వారాహి నవరాత్రులు చేస్తూ వాళ్ళ ఇంట్లో కూడా ప్లెజెంట్గా ఉందంట. అవునండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ మీరు చెప్పినట్టుగా Kanakadhara స్తోత్రం చదువుతున్నాను, ఎన్ని చేంజెస్ అంటే మాటల్లో చెప్పలేని స్వప్న గారు, ఇంట్లో పాజిటివిటీ అండ్ మనలో పాజిటివిటీ, Kanakadhara అంటే మ్యాజిక్ అని చెప్పి మనకి వీణా గారు రాశారు. అవునండి, Kanakadharaనే ఒక మ్యాజిక్. తెలియని వాళ్ళకి మీరు ఒకసారి సుబ్బలక్ష్మి అమ్మగారిది వినండి, చాలా మిరాకిల్స్ జరుగుతాయి. నేనే పెద్ద ఎగ్జాంపుల్. నెక్స్ట్ గౌతమి మనకి కామెంట్ రాశారు, హాయ్ స్వప్నక్క, నేను లాస్ట్ ఇయర్ Kanakadhara చూసి చాలా ఇన్స్పైర్ అయ్యాను, కానీ అప్పుడు నేను డెలివరీ అయ్యాను, బట్ ఈ ఇయర్ మంచిగా సంకల్పం చేసుకొని మీ వీడియోస్ మీరు చెప్పింది ఫాలో అవుతున్నా అక్క, thank you so much, thank you so much dear, love you.
స్వప్న గారు పూజ సూపర్గా చేస్తున్నారు, అమ్మవారు చాలా బాగున్నారు. అమ్మవారికి ఏంటండి ఎప్పుడు బాగుంటారు. శ్రీమాత్రే నమః. నేను రోజు మీ వీడియోస్ చూస్తున్నా, నా పేరు సత్యవేణి. స్వప్న గారు మీరు చాలా బాగా చెప్తున్నారు. జ్యోతి గారు రాశారు, దివ్య గారు రాశారు. నాకు ధూపంలో వారాహి అమ్మవారు కనిపించారు. Thank you so much. అసలు మీరు ఎంత స్వీట్ అండి. కొందరికేమో స్వీట్ పొటాటోలో అమ్మవారు కనిపించారు, కొందరికి ధూపంలో కనిపించారు. అంటే ప్రతి ఒక్క వస్తువులో మీరు అమ్మవారిని చూస్తున్నారు. ఈరోజు ధూపం వేసినప్పుడు నేను కూడా చూస్తాను. నిజంగా అసలు నేను అది మిస్ అయ్యాను. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం అంట. ధూపంలో ఒక్కసారి అమ్మవారిని చూస్తాను, అబ్జర్వ్ చేస్తాను. ఒకసారి ఫోటో తీస్తే కూడా మనకి అందులో రూపాలు కనిపిస్తాయంట. ఈరోజు చూస్తాను. నెక్స్ట్ మనకి రమావతి గారు, స్వప్న గారు వారాహి నవరాత్రులు 7th day happy నవరాత్రులు. హ్యాపీ నవరాత్రులు అండి. Thank you so much అక్క నా కామెంట్ని చదివినందుకు. Kanakadhara పారాయణం తప్పకుండా వీడియో చేయండి అక్క. మా ఓన్ సిస్టర్ నేమ్ కూడా స్వప్నక్క. కొన్ని కారణాల వల్ల 13 years నుండి నా సైడు రిలేటివ్స్ అందరికీ దూరంగా ఉన్నాను అక్క. మీరు అందరి కామెంట్ చదవడం వల్ల చాలా రిలీఫ్గా ఉంది. Thank you. ఒక్క థింగ్ ఏంటి అంటే, దేవుడు మనకి పేరెంట్స్ని అండ్ సిస్టర్స్ని బ్రదర్స్ని దేవుడే ఇస్తాడు. అనుకోకుండా కొంతమందిని, ఇప్పుడు నన్ను యశుని ఎలా కలుపుతాడో అలా కలుపుతాడు. సో బ్లడ్ రిలేషన్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే వదిలేయండి, మాట్లాడండి, జరిగినవన్నీ వదిలేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయండి. ఉన్న అక్క చెల్లెల్ని అన్నదమ్ములని మటుకి అస్సలు వదులుకోకండి. ఆ రిలేషన్ ఎప్పుడూ చాలా స్వీట్గా ఉంటుంది. కలిసిమెలిసి ఉంటే అందరూ ఉంటేనే సంతోషం అండి. నాకైతే నిజంగా మనుషులు అంటేనే నా వీక్నెస్ అండి. అందరూ ఉంటే నాకు చాలా ఇష్టం. అంటే సంత సంతగా ఉండాలి, అప్పుడే నాకు నచ్చుతుంది. నాది యశుదేమో కాంట్రాస్ట్ ఇద్దరివి క్యారెక్టర్స్, కానీ నేను యశుని కూడా మార్చేసాగా. అందరం కలిసి ఉంటే ఆ సంతోషమే వేరు. న్యాచురల్స్ కిచెన్ అంట మనకి కామెంట్ వచ్చింది. హాయ్ స్వప్న గారు, మీరు చెప్పిన విధానం చాలా బాగుంటుంది. నేను కూడా వారాహి నవరాత్రులు జరుపుకుంటున్నాము. ఇది 2వ సంవత్సరం. నాకు చాలా సంతోషంగా ఉంది అమ్మ పూజ చేసుకోవడం. Thank you so much Swapna, మీ వల్ల చాలా విషయాలు తెలుసుకుంటున్నాం. నిజంగా ఇది చాలా సంతోషకరమైన విషయం అండి. మీరు ఇలా కామెంట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అక్క సాలూరు నీచ సుజాత అక్క బాబు గారు అని చెప్పేసి ఎవరో రాశారండి. అంటే మీ కామెంట్ కిందనే thank you so much. And naturals kitchen వాళ్ళకి thank you so much. Me comment చాలా పాజిటివ్గా ఉంది. నెక్స్ట్ మనకి ఉషా గారు కామెంట్ రాశారు. హాయ్ స్వప్న గారు, నేను 5th day చేసుకుంటున్నాను, మంచిగా అనిపిస్తుంది. మనీ ఇచ్చాం, అవి రావాలి, ప్లీజ్ మీరు కూడా అమ్మని అడగండి అన్నారు. వచ్చేస్తాయండి, don't worry. And first thing, ఈ కామెంట్స్ నేను చదువుతూ ఉంటే లాస్ట్ వరకు వీడియో చూసి వెయిట్ చేసి ఇంత ఇంత టైం తీసుకొని కామెంట్స్ పెడుతున్నందుకు thank you so much. And next Raju Jagadish Chandrabose ఏం రాశారంటే, హాయ్ స్వప్నక్క, నా పేరు ప్రసన్న. మీరు నా కామెంట్ చదివినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. అక్క నిన్న నైట్ పడుకున్నప్పుడు చిన్న పాప అమ్మని పిలిచిందా అని అనుకున్నాను. అక్క నిన్న పూజ చేస్తుంటే ఫ్లవర్స్ కింద పడ్డాయి, పసుపు గణపతి కొద్దిగా క్రాక్ వస్తే బాధపడ్డానక్క, అందుకే అమ్మ కల్లోకి వచ్చిందేమో అనుకుంటున్నాను. మీరు బాధపడ్డారు అంటే జెన్యూన్గా మీరు బాధపడ్డారు కాబట్టి అమ్మ కల్లోకి వచ్చి బాధ అంతా పోయిందా, హ్యాపీయా ఇప్పుడు? గుడ్.
నెక్స్ట్ మనకి స్పందన గారు కామెంట్ చేశారు. ఎంత పాజిటివ్గా ఉందండి మీ కామెంట్. ఏమని రాశారంటే, స్వప్న గారు లాస్ట్ ఇయర్ నుండి నేను కూడా వారాహి నవరాత్రులు చేస్తున్నాను. లాస్ట్ 6 డేస్ నుండి చాలామంది అమ్మవారు కల్లోకి వస్తున్నారని కామెంట్ పెడుతున్నారు కదా. డైలీ నేను పూజ చేస్తున్నప్పుడు ఏదో నెగిటివ్ థాట్స్ వచ్చేవి, బట్ నిన్న మటుకి చాలా పాజిటివ్గా థాట్స్ వచ్చాయి అండ్ పూజ చాలా బాగా జరిగింది. ఇవాళ తిరుపతి వెళ్ళినట్టు అక్కడ వారాహి అమ్మను డైరెక్ట్గా చూసి మాట్లాడినట్టుగా డ్రీమ్ వచ్చింది. చాలా మంత్స్ తర్వాత చాలా చాలా ఎక్సైటెడ్గా హ్యాపీనెస్తో నిద్ర లేచాను ఇవాళ. Your videos are something Swapna గారు, మీరు చెప్పినట్టే ప్రసాదం లిస్ట్ ఫాలో అవుతున్నాను. Thank you so much for your information Swapna గారు. అండ్ ఫ్యూ వీడియోస్లో మీరు ఫుట్వేర్ వేసుకొని ఉన్నారు, నవరాత్రి టైంలో ఫుట్వేర్ వేసుకోవచ్చా అలా అని చెప్పేసి మనని అడిగారు అండ్ మంచి కామెంట్ పెట్టారు. స్పందన గారు thank you so much అండి. మీకు అమ్మ కనిపించారు అవన్నీ చెప్పారు కదా, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ చెప్పులు నేనైతే ఈ సంవత్సరం వేసుకున్నానండి. అంటే అట్లా ఏం అనుకోలేదు, ఇంట్లో పూజలు అవన్నీ కరెక్ట్గా చేసుకొని బయటికి నార్మల్గా షూట్కి నేను వెళ్ళిపోతున్నాను. నిజంగా చెప్పుల గురించి నేను అనుకోలేదు, ఆలోచించలేదు. మరి నెక్స్ట్ ఇయర్ ఏమైనా థాట్ వస్తే అనుకోవాలి అనిపిస్తే అనుకుంటానండి. జస్ట్ ఏది అనిపిస్తే ఏ థాట్ వస్తే దాన్ని అట్లా ఫాలో అయిపోతున్నాం, కానీ ఇలాగే ఉండాలి అలాగే ఉండాలని నేను అనుకోలేదు, అందుకే ఏమో మరి. నెక్స్ట్ కామెంట్ జీవన్ జ్యోతి మనకి కామెంట్ చేశారు. స్వప్న గారు చాలా బాగా చెప్తున్నారు, ఇంట్లో వాళ్ళతో మాట్లాడినట్టుగానే ఉంది, మీరు మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయారు. నా కామెంట్ చదవకపోతే చాలా మిస్ అవుతానన్నారు. జీవన్ జ్యోతి గారు చదివేశానండి, thank you so much. And నమ్మి మనీ ఇచ్చాము బట్ వాళ్ళు ఇవ్వట్లేదు, అవి రావట్లేదు, అమ్మకి పూజ చేయండి ప్లీజ్ అని చెప్పేసి ఉషా గారు అన్నారు. మీరు కూడా పూజ చేయండి, మీరు చెప్తేనే అమ్మకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు నవరాత్రిలో కుదరకపోతే రెగ్యులర్గా పూజ చేసి అమ్మని అడగండి, ఇప్పిస్తారు. రాధిక గారు మనకి కామెంట్ రాశారు. హాయ్ అక్క, మీ వీడియోస్ అన్నీ రెగ్యులర్గా చూస్తూ ఉంటాను. Kanakadhara పారాయణం గురించి ఒక వీడియో చేయండి. లాస్ట్ ఇయర్ మీరు ఒక వీడియోలో చెప్పారు కదా శ్రావణ మాసంలో చేస్తాను అని. చేద్దామండి, ఇప్పుడు శ్రావణ మాసం రాబోతుంది కదా, నేను అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, చేసుకుందాం Kanakadhara పారాయణం. హాయ్ అక్క, నా కామెంట్ చదివి ఆన్సర్ ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. నా డౌట్స్ క్లియర్ చేసినందుకు చాలా హ్యాపీ అక్క. నేను ఫస్ట్ టైం అమ్మ పూజ చేస్తున్నా అక్క, ఉద్వాసన రోజు ప్రాసెస్ ఏంటో చెప్తారా ప్లీజ్? డెఫినెట్గా చెప్తానండి. నెక్స్ట్ మనకి ప్రవీణా రెడ్డి గారు, అమ్మ బాబోయ్ ఎంత పెద్ద కామెంట్ రాశారండి మీరు. హాయ్ అక్క, అక్క మీరు చెప్పే మాటలు కానీ మీరు చెప్పే విధానం కానీ సింప్లీ సూపర్. మీరు చెప్పే కామెంట్ సింప్లీ సూపర్, మైండ్కి పీస్ఫుల్గా ఉంటుంది. ఏమన్నా టెన్షన్ భయం ఉన్నా మీ మాటలు వింటే నాకు హ్యాపీ అనిపిస్తుంది, పాజిటివ్నెస్ ఉంటుంది అక్క. నండూరి గారి వీడియోస్ ఫాలో అయితే అవుతున్నాను డైలీ, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎవ్రీ కామెంట్కి రిప్లై ఇస్తున్నారు, ఎంత పేషెన్స్ ఉంది మీకు. శ్రావణ మాసం పూజ కూడా చెప్పండి ఇలానే. అండ్ Kanakadhara పారాయణం వీడియో పెట్టండి అక్క ప్లీజ్. నిన్న నాకు రిప్లై ఇచ్చారు కదా, ఏం పెట్టాను అంటే ఉద్వాసన టైం ఏ టైంకి చేయాలి, నైట్ పూజ చేసుకుంటాం కదా, అక్క 5th night చేయాలా మార్నింగ్ చేయాలా అక్క? అండ్ 4th night చేసుకొని 5th రోజు ఉద్యాపన చేసుకోవాలా? 8 డేస్ కలసం పెట్టలేదు అక్క, కానీ నాకు ఒకటి మటుకే అర్థమైంది, 5th రోజు చేసుకోవాలా 4th రోజు చేసుకోవాలా అని అంటుంటారు కదా. 4th night మనం పూజ యథావిధిగా కంప్లీట్ చేసేసుకొని అమ్మకి thanks చెప్పుకోవాలి. అమ్మ ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు, మాకు తోచిన దాంట్లో పొరపాట్లు జరగకుండా మా సైడ్ నుండి పూజ చేశామమ్మ అని చెప్పేసి ఒక్కసారి పసుపు గణపతిని కొంచెం కదిపిన తర్వాత 5th day రోజు మార్నింగ్, అంటే 5th Saturday రోజు మార్నింగ్ అమ్మకి రెగ్యులర్ పూజ నిత్య పూజ చేసిన తర్వాత మనం పెట్టుకున్న పసుపు గణపతి పువ్వులు అవన్నీ తీసేసి కుదిరిన దగ్గర టెంపుల్లో అయినా పారే నీళ్ళల్లో అయినా వేసేయండి. ఆ ప్రాసెస్ కూడా నేను తెలుసుకొని మళ్ళీ ఒకసారి క్లియర్గా నేను మీకు చెప్తాను. నెక్స్ట్ మనకి సుబ్బు లక్ష్మి కామెంట్ చేశారు. ఏంటంటే నిన్న కామెంట్ పెట్టారు, నేను చదివాను, అందులో సుబ్బలక్ష్మి అని చదివాను. అది సుబ్బలక్ష్మి కాదు స్వప్న గారు, సుబ్బు లక్ష్మి అంట. సుబ్బు ఏమో వాళ్ళ హస్బెండ్ పేరంట, లక్ష్మి ఏమో ఆవిడ పేరు అనమాట. సుబ్బు లక్ష్మి అనమాట. హలో అండి, బాగుంది మీ ఇద్దరు కాంబినేషన్ పేరు. నా పేరు స్వప్న, మా ఆయన పేరు రాజేష్ అనమాట. నేను కూడా అప్పుడప్పుడు స్వరాజ్ అని రాసుకుంటూ ఉంటా, ఇద్దరిని కలిపి రాసుకుంటే అట్లా బాగుంటుంది కదా. సో మీరు పిల్లల గురించి అమ్మని అడిగారు కదా, దేనికైనా టైం రావాలి. అమ్మకి చెప్పారు కదా, అమ్మ చూసుకుంటుంది. మరి తొందరలోనే గుడ్ న్యూస్ మాకు కూడా చెప్పాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను వెయిట్ చేస్తాను మీ కామెంట్ కోసం, సుబ్బు లక్ష్మి గారు. Next it's me Priya 5136. నిన్న కూడా మీరు కామెంట్ చేశారు కదా ప్రియా, హాయ్. అయితే ఏమంటున్నారంటే స్వప్న గారు చక్కగా డౌట్స్ అన్ని క్లియర్ చేస్తున్నారు, మీరు ఇంకా నండూరి గారి వీడియోస్ చూసి మాకు చాలా ఇన్స్పిరేషన్గా ఉంది అండ్ చాలామంది ఫాలో అవ్వడానికి బాగుంది అన్నారు. Thank you so much. నన్ను నండూరి గారిని కలిపి చెప్పారు కదా, చాలా హ్యాపీ, చాలా. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫ్రైడే రోజు 9th day వచ్చింది కదా, మరి ఉద్యాపన ఆ రోజు చేయాలా సాటర్డే చేయాలా అంటే ఇందాక నేను ఆన్సర్ ఇచ్చాను కదండి, మీరు వీడియో చూస్తే తెలుస్తుంది. ఫ్రైడే రోజు పూజ అంతా అయిపోయాక అమ్మకు ఒకసారి thanks చెప్పి పసుపు గణపతిని కొంచెం ఇలా కదిపి 5th day ఇంకా మనం ఉద్యాపన కంప్లీట్గా చేసుకోవాలి. నెక్స్ట్ కామెంట్ ఏంటి అంటే ఐశ్వర్య గారు మనకు రాశారు 1739. హాయ్ స్వప్న గారు, మీ వీడియోస్ డైలీ చూస్తున్నాము. వారాహి నవరాత్రులు తరువాత ఫోటో ఏం చేయాలి? మేము డైలీ మెసేజ్ చేస్తున్నాం, రిప్లై ఇవ్వండి. You should give response for everybody and our family love your voice, huge fan of you అని చెప్పేసి మనకి రాశారు. నేను అందరి కామెంట్స్కి రిప్లై ఇస్తున్నానంట, అంటే నేను చెప్పే టైంకి మరి మీరు కామెంట్ చేశారో లేదో నాకు తెలియదు. అయితే పటంని మన దేవుని రూమ్లోనే అలాగే ఉంచేసుకొని నిత్య పూజ చేసుకోవాలండి, అంతే. నెక్స్ట్ కామెంట్ దీపికా రెడ్డి ఏమంటున్నారంటే, హాయ్ అక్క, ప్లీజ్ రిప్లై అక్క, ఆఫ్టర్ 9 డేస్ అమ్మని ఏ రోజు కదల్చి Saturday or which time, morning or evening? అంటే మార్నింగ్ అండి. ఫ్రైడే రోజు పూజ ఈవినింగ్ మనం చేసుకున్న తర్వాత మార్నింగ్ కదపాలి అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ మనల్ని అడుగుతున్నారు మౌనిక, పచ్చిపాలు పెట్టాలా లేకపోతే అమ్మవారికి కాగబెట్టిన పాలు పెట్టాలా అంటే, మనము అభిషేకం చేస్తే పచ్చిపాలండి, అమ్మవారికి మనం నైవేద్యంగా పెట్టాలి అంటే కాచి చల్లార్చుకున్న పాలు. నెక్స్ట్ మనకి దుర్గా భవానీ రెడ్డి కామెంట్ రాశారు. హాయ్ అక్క, కందదీపం ఈ రోజు వరకు పెట్టలేదు, మధ్యలో పెట్టుకోవచ్చా అక్క చెప్పండి, టుమారో పెట్టుకోవచ్చా చెప్పండి, లేదు అంటే ఫ్రైడే పెట్టవచ్చా అక్క చెప్పండి, Kanakadhara కోసం చెప్పండి అక్క, ఎలా చదువుకోవాలో వీడియో చేయండి అక్క, శ్రీమాత్రే నమః, అత్తమ్మని అడిగినట్టుగా చెప్పండి అక్క అంటున్నారు. కందదీపం మీరు ఇన్ని రోజులు పెట్టుకోకపోతే రేపే నవరాత్రుల్లో లాస్ట్ డే కాబట్టి రేపు మీరు కందదీపం పెట్టుకోండి, ఒక రోజు పెట్టుకోవచ్చు. అండ్ Kanakadhara గురించి చెప్తానండి, thank you. అత్తమ్మని కూడా అడిగినట్టుగా చెప్తాను. నెక్స్ట్ సురేంద్ర 5253 దగ్గర నుండి మనకి కామెంట్ వచ్చింది. ఏమని రాశారంటే, నేను వితౌట్ నాన్ వెజ్ ఉంటున్నాను, బ్రహ్మచర్యం చేస్తున్నాను, పొద్దున సాయంత్రం దీపం వెలిగిస్తున్నాను. అండ్ ఇంకా ఏం రాశారంటే, ఇది ఓకే కదండి, ఫాస్టింగ్ అయితే ఉండట్లేదు, మార్నింగ్ 5:30 to 6 లోపల పూజ చేస్తున్నాను, దీపం వెలిగిస్తున్నాను. అంటే మీరు సూపర్ అండి, మీకు తోచింది, మీకు తెలిసింది, మీరు చేయగలిగింది చేస్తున్నారు కాబట్టి కంటిన్యూ అయిపోండి. నెక్స్ట్ Kanakadhara చదివేటప్పుడు నాన్ వెజ్ తినొచ్చా లేదా చెప్పండి అంటే, మా ఇంట్లో రోజు పొద్దునే పూజ చేసేసుకుంటామండి, మేము బ్రేక్ఫాస్ట్ కూడా చేయకముందే పూజ చేసేసుకుంటాం కాబట్టి Kanakadhara పొద్దున్న చదువుకుంటాం కాబట్టి తర్వాత నేను తింటాను. అయితే తిన్న తర్వాత Kanakadhara చదువుకోకండి, తినకముందు చదువుకోండి. మళ్ళీ మీకు డౌట్ వస్తుందేమో, Kanakadhara పారాయణం చేసేటప్పుడు 21 days no non veg, 0 0 0 అస్సలు తినకూడదు. Kanakadhara పారాయణం చేసేటప్పుడు నాన్ వెజ్ అయితే బిగ్ నో నో. స్వప్న గారు, Kanakadhara రోజు చదవాలి కదా, మరి నాన్ వెజ్ తిన్నాక మార్నింగ్ హెడ్ బాత్ చేయాలా లేదా చెప్పండి. హెడ్ బాత్ అవసరం లేదండి. మార్నింగ్ స్నానం చేసిన తర్వాత Kanakadhara చదువుకొని తర్వాత మీరు తినాలి అనుకుంటే రెగ్యులర్ డేస్లో తినండి. కానీ పారాయణం చేసేటప్పుడు Kanakadhara పారాయణం అనుకుంటే కనుక ఖచ్చితంగా నాన్ వెజ్ తినకుండా చేస్తేనే బాగుంటుంది. అంటే నేను ఎలా చేస్తున్నానో అలా చెప్తున్నాను, ఇంకా తర్వాత మీ ఇష్టం. నెక్స్ట్ మనకి హేమ రాశారు, హేమ స్వాతి రాశారు ఏంటంటే, హాయ్ స్వప్నక్క, Kanakadhara ఒకసారి 3 టైమ్స్ చదువుకోవాలా లేదా 3 పూటలా చదవాలా అని అంటున్నారు. మామూలుగా అయితే 3 పూటలు చదువుకున్నా ఓకే, ఒకసారి చదువుకున్నా ఓకే, ఎన్నిసార్లు అయినా చదువుకోవచ్చు. బట్ పారాయణం చేస్తే కనుక కంటిన్యూగా 3 టైమ్స్ ఒకేసారి చదువుకోవాలి. మార్నింగ్ 3 టైమ్స్, ఈవినింగ్ 3 టైమ్స్ చదువుకుంటే ఇంకా సూపర్ అసలు. నెక్స్ట్ నియమాలు చెప్పండి అక్క, Kanakadhara పారాయణం ఎలా చేయాలో తొందరలోనే వీడియో పెడతాను. అక్క నేను నవరాత్రి స్టార్ట్ చేశాను అక్క, నాకు 4th day periods వచ్చింది, రేపటి నుండి చేసుకోవచ్చా అని చెప్పి అంటున్నారు. లాస్ట్ డే ఒకరోజు చేసుకోండి రా, ఇంకా డేస్ అయిపోయాయి కదా, రేపు ఒక్కరోజు లాస్ట్ డే చేసుకోండి, కందదీపం పెట్టండి అమ్మకి. నెక్స్ట్ తులసి శ్రీనివాస్ గారు 009, స్వప్న గారు 9th day last day ముత్తైదులకు తాంబూలం ఎలా ఇస్తే ఎలా ఇవ్వాలి, ఎంతమందికి ఇవ్వాలి అంటే అది మీ శక్తి కొద్దీ ఇవ్వచ్చండి. ఒక్కరికి, 5గురికి, 9కి, 11 మంది, ఇంతమంది కౌంట్ కాకుండా మీ చుట్టుపక్కల ఎంతమంది ఉంటే వాళ్ళకి ఇచ్చేయండి అంతే.
నెక్స్ట్ మనకి మౌనిక రాశారనమాట. ఎట్లా అంటే ఫస్ట్ కామెంట్ అంటే స్వప్నక స్వప్నక మా స్వాతి పిలుస్తుంది అన్నట్ల, స్వప్నక స్వప్నక అని చెప్పేసి అట్లున్నారు. కామెంట్ చేస్తే మంచిగా అనిపిస్తుంది. అండ్ మౌనిక ఏం రాశారంటే, తను పసుపు గణపతిని చేసుకున్న తర్వాత పసుపు కొమ్ములు పెట్టుకున్నారంట. తీస్తూ ఉంటే పసుపు గౌరమ్మ కదిలింది. నాకు భయం వేసింది అక్క, అమ్మకు చెప్పాను కానీ ఏమైనా అవుతుందంటే, ఏం అవ్వదురా, నీకనే కాదు ఎవరికైనా సరే దేవుడికి ఇప్పుడు పసుపు గౌరమ్మ పెట్టిన తర్వాత మనం పూలు అక్షింతలు అన్నీ వేసిన తర్వాత ఎవ్రీడే క్లీన్ చేసుకుంటాం కదా, పొరపాటున చేయి తగిలితే ఏమీ కాదు, హ్యాపీగా ఉండండి. అనవసరంగా లేనిపోని భయాలు పెట్టుకొని మిమ్మల్ని మీరు డిస్టర్బ్ చేసుకోవద్దు. అమ్మకు తెలుసు కదా, మీరు ఏమైనా కావాలని ఇట్లా ఇట్లా కదిపారా? కాదు కదా, పొరపాటున తగిలింది, it's okay, it's okay completely. Next Mamata రాశారు, స్వప్న గారు నేను వారాహి పూజ ఎప్పుడు చేయలేదు కానీ ఈ ఫ్రైడే 6th రోజు కందదీపం ఈవినింగ్ పెట్టొచ్చా? నాకు పెట్టాలని ఉంది. హ్యాపీగా పెట్టుకోండి. ఈ ఈవినింగ్ అనే కాదు, అంటే ఈ ఫ్రైడే అనే కాదు, ఎవ్రీ ఫ్రైడే మంగళవారం అట్లా పెట్టుకోవచ్చు. కందదీపం పెట్టుకోవచ్చు, కొబ్బరి దీపం పెట్టుకోవచ్చు, నిమ్మకాయ దీపాలు ఏమో రాహుకాలం టైంలో వెలిగించుకోవచ్చు. మన శక్తి కొద్దీ ఎట్లా అయినా పెట్టుకోవచ్చు. అంటే నథింగ్. ఇప్పుడు మన లవబుల్ పర్సన్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి ఇష్టమైన వంట మన చేత్తో వండి పెడితే ఎంత హ్యాపీగా ఉంటుంది. అట్లానే మనకి అమ్మవారి మీద ఉన్న భక్తి కొద్దీ మనకి ఏదైనా చేయాలి, అలా చేయాలి అనుకున్నప్పుడు చేసేయండి. అది ఏ డే అయినా సరే కుదిరినప్పుడు చేసుకోండి. నెక్స్ట్ అశ్విని, హాయ్ అక్క, నేను కూడా ఫస్ట్ టైం పూజ చేస్తున్నాను. 9 డేస్ పూజ గురించి చెప్పరా అంటే 9 డేస్ అయిపోయాయి కదా, ఇప్పుడు రెగ్యులర్గా లాస్ట్ డే వచ్చేసాం కాబట్టి ఇంకేం చెప్తాం. రేపైతే హ్యాపీగా పూజ చేసుకోండి. హాయ్ అక్క, నా నేము సూర్యకళ, మీ వీడియోస్ చాలా బాగుంటాయి అక్క. నిత్య పూజ మధ్యలో నాన్ వెజ్ తింటే హెడ్ బాత్ చేసుకోవాలా? యాక్చువల్లీ ఎవ్రీడే హెడ్ బాత్ అవసరం లేదురా, మామూలుగా చక్కగా పూజ చేసుకొని నిత్య పూజ చేసుకోవచ్చు. హాయ్ నమస్తే స్వప్న గారు, వారాహిదేవి శుభాకాంక్షలు. మీరు నా మొదటి కామెంట్ చదవడం చాలా సంతోషంగా ఉంది. మీరు నా గురించి చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. నా భర్త ఆరోగ్యం కోరికే ఈ వ్రతం చేపట్టాను. స్వప్న గారు 1,70,000 నా భర్త కష్టార్జితం. స్వప్న గారు ఎలాగైనా వాడు మాకు ఇవ్వాలి, సమాధానం కూడా చెప్పడం లేదు, అదే చాలా బాధిస్తుంది. నాకు 3 పిల్లలు, 2 ఆడపిల్లలు, ఒక మగపిల్లాడు. మీరు కామెంట్ చదువుతుంటే నాకు చాలా సంతోషం వేస్తుంది. మీరు ఎన్ని రోజులు చదివినా ఏమీ అనుకోకుండా నేను పెట్టిన కామెంట్ మాత్రం చదివితే మీ నోటి వెంట ఆ మాట వినాలని నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎక్కువ కామెంట్ పెట్టను, ఈ మాత్రం ఏమీ అనుకోవద్దు ప్లీజ్. కొవ్వూరికి రండి అమ్మ దగ్గరికి అని చెప్పేసి నిన్నకి సుజాత గారు నిన్న కూడా మీరు కామెంట్ చేశారు, మొన్న కూడా కామెంట్ చేశారు. భయపడకండి, వస్తాయి, కొంచెం టైం పడుతుంది. అమ్మకి చెప్పండి, మీ కష్టార్జితం ఎక్కడికి పోవండి, గట్టిగా అమ్మని అనుకోండి. న్యాయబద్ధమైన కోరికలు అమ్మ ఖచ్చితంగా తీరుస్తారు. అందులో వారాహి అమ్మ చాలా పవర్ఫుల్. నెక్స్ట్ ఈషా ఫ్యాషన్స్ వాళ్ళు మనకి కామెంట్ చేశారు, please change the slang and language అని రాశారు. అంటే నాకు వచ్చినట్టుగా నేను మాట్లాడుతున్నానండి, ఇంకా స్టైల్గా మాట్లాడడం నాకు రాదు, నాకు మా అత్తమ్మకి ఎవ్వరికి రాదు. మాకేమనిపిస్తే మేము అది మాట్లాడతాం, మాకేం తెలుసో అది మాట్లాడతాం. నచ్చకపోతే I'm so sorry, కానీ నన్ను నేను చేంజ్ చేసుకోలేనండి.
నెక్స్ట్ రమ్య టాక్స్ మనకి కామెంట్ చేశారు. హాయ్ అక్క, నిన్న కామెంట్ పెట్టాను, మీరు చదవలేదు. Kanakadhara పారాయణం గురించి చెప్పండి అక్క అంటే నేను చదివాను డియర్, కానీ చాలామంది అడిగిన దానికి ఆల్రెడీ ఆన్సర్ ఇచ్చేసాను కాబట్టి చదవలేదు. మళ్ళీ మీరు ఎక్కడ ఫీల్ అవుతారో అని, మళ్ళీ మీరు ఫీల్ అవుతే నేను ఫీల్ అవ్వాల్సి వస్తుంది. మనం అందరం ఒకటే కాబట్టి చదువుతున్నాను. రమ్య టాక్స్. సో ఫిక్స్ అయిపోయాం, నేను మా టీము యశు అందరం ఫిక్స్ అయ్యామన్నమాట. ఏంటి అంటే Kanakadhara పారాయణం ఈసారి అందరం కలిసి చేసుకుందామని. నెక్స్ట్ దివ్యారెడ్డి, హాయ్ స్వప్నక్క, ఉద్వాసన రోజు ఎలా చేయాలి ఏంటి? ఇది ఆల్రెడీ నేను చెప్పేశాను. నెక్స్ట్ మనీషా మనకి, అక్క లాస్ట్ ఇయర్ చేశాను, నాకు అమ్మ కలలో కనిపించింది అక్క, మళ్ళీ ఈ ఇయర్ 3 డేస్ నుంచి స్టార్ట్ చేసా, 7 డేస్ చేసుకున్నాను అక్క. ఈ ఇయర్ కొంచెం బాబు కోసమని బెడ్ పైన పడుకుంటున్నాను, పర్లేదా అంటే ఏం పర్లేదురా. హాయ్ స్వప్న గారు, నిమ్మకాయ దీపాలు ఎలా పెట్టాలి చెప్పండి. నేను ఆల్రెడీ చెప్పేశానండి దాని గురించి. శుక్రవారం ఆర్ మంగళవారం నిమ్మకాయ దీపాలు రాహుకాల టైంలో వెలిగించుకోవాలి, ఇంట్లో కాదు ఓన్లీ గుళ్ళోనే వెలిగించుకోవాలి. రేణుక గారు మనకి కామెంట్ ఏం చేశారంటే, అక్క మా ఇంట్లో నిత్య పూజ చేయమక్క, కానీ వారాహి నవరాత్రుల కోసం అమ్మవారి ఫోటో తెచ్చుకున్నాను, ఆఫ్టర్ 9 డేస్ మేము ఏం చేయాలి ఫోటోని అని అడిగారు. రేణుక గారు నిత్య పూజ చేయండి, అట్లీస్ట్ ఆ పటంని అలా పెట్టుకొని అమ్మవారికి కొంచెం దీపం వెలిగించి దండం పెట్టుకుంటే ఇంట్లో చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పటివరకు చేయలేదు ఓకే, కానీ ఇప్పటి నుండైనా చేయొచ్చు కదా, ఏమవుతుంది, చాలా బాగుంటుంది, చాలా చేంజెస్ వస్తాయి, మిరాకిల్స్ జరుగుతాయి. ట్రై చేయండి, స్టార్ట్ చేయండి. నెక్స్ట్ మనకి గోలీ సందీప్ కుమార్ దగ్గర నుండి మనకి కామెంట్ వచ్చింది. హాయ్ స్వప్నక్క, నా పేరు కవిత, నిన్న కామెంట్కి రిప్లై ఇవ్వలేదు, but it's okay, waiting for your reply. అమ్మ దగ్గర పసుపు కొమ్ములు పెట్టారు కదా అక్క, అవి ఎన్ని డేస్ పెట్టాలి అక్క, తీసాక ఏం చేయాలి అని అంటున్నారు. అయితే నాకు సంకీర్తనమ్మ చెప్పారనమాట, ప్రతి ఆషాఢ మాసంలో 4 వారాలున్నా 5 వారాలున్నా శుక్రవారం రోజు 108 పసుపు కొమ్ములు అమ్మవారికి అష్టోత్తరం చేసేటప్పుడు పెడతానమాట. వారాహి నవరాత్రులు స్టార్ట్ చేశాక వారాహి అమ్మ అంటే మీరు అప్పుడు చూసినారు, అసలు ఎంత అబ్జర్వ్ చేస్తున్నారంటే మీరు ప్రతి శుక్రవారం నేను లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ 108 పసుపు కొమ్ములు పెడతాను. ఈ 4 వారాలు అయిపోయిన తర్వాత ఆ పసుపు కొమ్ములని చక్కగా పౌడర్ చేయించి ఇంట్లోకి వాడుకుంటాం, అంతే. నెక్స్ట్ మనకి ప్రజ్వల్ కామెంట్ చేశారు. హాయ్ ప్రజ్వల్, రోజు మాట్లాడుకుంటున్నాం మనం. అయితే ప్రజ్వల్ పర్సనల్గా నాకు కొన్ని థింగ్స్ చెప్తూ కామెంట్ చేసింది, అవి అందరి ముందర చదవడం ఎందుకు అని. తను రూమ్ వెతుకుతున్నారంట, అత్తమ్మ అందరూ కలిసి వెతుకుతున్నారు, రూమ్ దొరకట్లేదు అక్క, చూడాలి. అలాగే ఇంట్లో ఆడపడుచుంది, ఈ సంవత్సరం పెళ్లి చేయాలక్క, సేవింగ్స్ ఏం లేవు, అన్నీ కలిసి వస్తే చేస్తాము అని చెప్పేసి అంటున్నారనమాట. ప్రజ్వల్ అన్నీ సెట్ అవుతాయిరా, అమ్మ పూజ చేసుకో, అమ్మవారు మీ కల్లో కనిపించారు, so coming days are good days అనుకొని చక్కగా పనులు స్టార్ట్ చేయండి, అన్నీ జరుగుతాయి. పెళ్ళికి మమ్మల్ని పిలుస్తున్నారా లేదా? నేను యశు కార్ వేసుకొని వచ్చేస్తాం. నెక్స్ట్ పారాయణం అంటే ఏంటి, Kanakadhara లింక్ పెట్టండి. మీరు యూట్యూబ్లోకి వెళ్ళేసి సుబ్బలక్ష్మి గారిది Kanakadhara పారాయణం అని కొడితే వచ్చేస్తుంది. ఫోన్ చేతిలో జస్ట్ టైప్ చేయండి, నేను లింక్ పెట్టడం ఏంటి, మీ చేతిలో పని చేసేసుకోండి, అంతే అండి. ఈ రోజుకైతే కామెంట్స్ అయిపోయాయి. చాలా బాగా కామెంట్ చేశారు, మీ సపోర్ట్ చాలా బాగుంది, thank you so much. మళ్ళీ రేపు కలుద్దాం, చూస్తూ ఉండండి Kanakadhara. బాయ్.